ڀاڀي <laughs> यार दो रन दौड़ा बेटा ए साइलेंट साइलेंट साउंड मेड रजा साइलेंट हाय هي فقير نه لاگ لاگ فقير را اي را کاه سر تا تندا جي جو تو نه ياو تو هي ڪئميرا هي ڄيڏ ٻٽر پيٽرول మొదటి నుంచి కూడా గ్రామ చెల్లిన దగ్గర కానీ చెరులోపల్లి దగ్గర కానీ అక్కడి నుంచి నివాసయుగమైనటువంటి ప్రాంతం లేదని చెప్పేసి ప్రాజెక్ట్ వచ్చినటువంటి పరిస్థితిలో చెరులోపల రిజర్వాయర్ వచ్చినటువంటి పరిస్థితి మీరు అందరికీ రావడం జరిగింది వచ్చినప్పటి నుంచి కూడా చాలా మందికి ఇక్కడ ఇళ్ళ పట్టాలి కూడా మిగతా సమస్యలు ఏదన్నా ఉంటే కూడా అని నిత్యం ఏదన్నా కష్టం వచ్చినా కూడా మా వంతుగా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తూనే వచ్చినాము అంతేకాకుండా ఓటర్ లో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి మీకు కొన్ని ఏమో చెరులపల్లిలోనే ఉంటాను కొంచెం పంచాయతీ రూరల్కి వస్తుంది తది రూరల్ నుంచి సర్పంచ్కి వచ్చినప్పుడు ఈ పక్కన దీనికి ముత్యాలు చేస్తాం మీకు చెరులపల్లిలోనే ఓట్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ అధికారం లేకు వస్తా ఉంది ఖచ్చితంగా మనం కూడా ఇక్కడ గెలుస్తాం వినా మీరు ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మున్సిపల్ లిమిట్స్ లోనే నోటిఫై చేస్తాము ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ భూముల విలువ పెరుగుతుంది మౌలిక సదుపాయాలు ఇప్పుడు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ లో ప్రమాణంగా ఇస్తారు మామూలుగా వాటర్ ట్యాంక్ మేమే కనెక్షన్ ఇచ్చిన అవసరం తర్వాత ఏదైనా బోర్డు ఉంటే కూడా చేస్తాం ఇంకా కాలువలు ఇబ్బంది ఉన్నట్టుంది ఇది కూడా ఒకసారి మున్సిపాలిటీ ప్రాంతం లేక మీరు నోటిఫై అయితే వచ్చే రోజుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ప్లాన్ చేస్తారు ఇక్కడ వందకు వంద శాతం వచ్చే సంవత్సరాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మాట్లాడుతున్నారు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకసారి డెవలప్ అయితే దీన్ని కూడా ఇప్పుడు మున్సిపాలిటీకి నోటిఫై చేసుకుంటే మీకు కూడా ఆ విసుల పాటు ఉంటుంది మీకు ఆ ఇబ్బంది కూడా లేకుండా చేస్తాం తదుపరి వీధి లైట్లు వీధి లైట్లు బాగానే ఉన్నట్టున్నాయి అంటే అది ఎవరు ఈ ప్రభుత్వంలో ఏం ఏ గ్రామాలు కూడా వేలేదు అది అవన్నీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు பக்கார பண்ணிடறேன் வர கடலக்கு போறதுங்கப்பா ஆ அதுல எல்லாம் எல்லாம் போறதுக்கு என்னது போலரோது और और मिलिया रे స్టార్టింగ్ లో చేసినప్పుడు ఇరవై సెంట్లు ఓపెన్ ప్లేస్ సెంటర్ లో పెట్టినారు మున్సిపాలిటీ సబ్ డివిజన్ చేసి పదహారు పట్టాలు మున్సిపాలిటీ సర్వే నెంబర్ లో కూడా ఇచ్చారు సార్ ఇంకా ఇరవై సెంట్లు ఉంటే అది గుడి బడి అది ఇస్తామని ఆ రోజు మారుతి ఉన్నప్పుడు మన దమ్మ చెరులో పని ఇనాగ్రేషన్ చేసే వచ్చినప్పుడు నేనే ఇస్తే అంతా చేసి ఇచ్చారు సార్ స్కూలు ప్రొవైడ్ చేసినారు సార్ కమిటీ హాల్ స్కూల్ కమిటీ హాల్లో రన్ అవుతారు ఇద్దరు టీచర్లు ఇచ్చారు కానీ బిల్డింగ్ రాలేదు స్కూల్కి జాగా చూపించమంటుంది అది అక్కడ ఖాళీ జాగా ఉంటే కొంతమంది దొంగ పట్టాలు చేసుకొని కొంతమంది అది మొన్న గలాట జరిగి నిలబెట్టేసాం సార్ నిలబెట్టండి ఓ నెల రోజుల ప్రభుత్వం వస్తుంది మీకు ఇరవై సీట్లు కాదు అతి పెద్ద సువిశాలమైనది గ్రౌండ్ తో పాటు ఉండే రంగని ఏర్పాటు చేస్తారు ఇప్పటి నుంచి మీరు ఊర మాస తయారైనారు వాళ్ళని బాగా అంతా నడుము పడుకు కనువ కట్టుకుంటానని చేతికి అంటే కట్టుకుంటున్నారంటే రోడ్డు తయారు చేసి వాళ్ళు బాగా చదువుకోవాల పిల్లలు మీ బతుకు బతకూడదు మీకంటే మంచి బతుకు బతకల్లా మీరు ఏం కష్టాలు పడినారో మీ బిడ్డలు పడకూడదు ఇదే ఆలోచనతో ఉండండి వాళ్ళకి ఆ కష్టాలు దూరం కావాలంటే బాగా చదువుకోవాలి ఫస్ట్ మళ్ళీ చెప్తున్నా వినమ్మా పిల్లలకి గ్రౌండ్ కూడా కార్పొరేట్ స్కూల్కి ఏ మాత్రం తగ్గకుండానే ఇక్కడ స్కూల్ వస్తుంది ఖచ్చితంగా ఎందుకంటే టిట్కో హౌసింగ్ ఉంది మీరున్నారు ఈ ప్రాంతంలో ఇది డెవలప్ అండర్ డెవలప్డ్ ఏరియా ఎక్స్టెన్షన్ ఏరియా అంటే పెరుగుతున్నటువంటి ప్రాంతం ఇది ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి భూములు ఉన్నాయి భూములు ఉన్నాయి కొత్త మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయగలుగుతాం కాబట్టి ఖచ్చితంగా వచ్చే పదహైదు ఇరవై ఏళ్ళ పాటు మీ అవసరాలు తీర్చే విధంగానే ఆ ప్రాంతాన్ని మేము డెవలప్ చేస్తాం స్కూల్ అయినా ఇంకొకటి గుడి అంటావా గుడిని నేను ఇప్పుడేం ప్రామీ ఎన్నికల తర్వాత నా దగ్గరకు వస్తాను ఈ ప్రాంతం నుంచి మామూలుగా కదిర్లు ఇక్కడికి వస్తే మీ అదృష్టంలో కదిరి వాసుల దురదృష్టమని చిన్న చిన్నోళ్ళు ఉన్నారు కాబట్టి దాన్ని వేరే రంగు చూస్తున్నారు అంతే స్థాయిలో మంచి పర్యాటక కేంద్రంగా గుడి కూడా కట్టిస్తాం ఇక్కడ ఎందుకంటే ఎవరైనా నరసింహ స్వామికి వచ్చినోళ్ళు కూడా ఇక్కడికి వచ్చేటట్లు మంచి ఆలోచన చేసి చేస్తాం మొదటి నుంచి నాకు ఐడియా ఉంది పెద్ద మధ్య పెద్ద విగ్రహం ఒకటి పెట్టించాలా ఊర్లోకి రాగానే ఆ ఊరి మీద గౌరవం కలగల ఆ ఊర్లో సుందరీకరణ ఉండాలా వాళ్ళు పది మంది నిలబడల్లా నరసింహస్వామి గెస్ట్ హౌస్ కూడా ఇక్కడే ప్లాన్ చేస్తాం ఎందుకంటే

అదే రంగా ఎక్స్టెన్షన్ ఉండేటువంటి ప్రాంతం ఇది కాబట్టి మాకు కూడా విసులుబాటు మీకు ప్రభుత్వ భూములన్నీ వసూలు చేస్తాం అనుమానం పెట్టుకోవచ్చు డెవలప్ గాల ఊరు డెవలప్ గాల పోయినంతకాలం ఇదే వ్యాపారం లేకుండా కరెక్ట్ కాదు ఇప్పుడు బాగుండాల మీరందరూ కూడా చిన్న చిన్న తగాదాలు పెట్టుకొని ఇక్కడ ఉండేవాళ్ళు పది ఓట్లు పక్కకు పోయినా కూడా మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు గుర్తు పెట్టుకోండి జాగ్రత్తలు పెట్టుకొని అందరూ ప్రేమతో అందరు కలిసి కట్టుకుండండి ఈసారి ఎన్నికల తర్వాత ఖచ్చితంగా నేను ఏదైతే మాట్లాడినానో ఇవన్నీ జరిగి తీరుతాయి మీకు ఇది వాస్తవం అని చెప్పి చెప్తాను ఎందుకంటే కాబట్టి చేయడానికి అవకాశం ఉంది అనుకూలం ఉంది ఖచ్చితంగా చేసి చూపిస్తాను నేను మీరు నన్ను నమ్మండి మీరు మీరు పద్ధతిలో ఉండండి వదిలేదు